So ఈరోజు నామినేషన్ ఎపిసోడ్లో Rohini చాలా ఎక్సలెంట్ పాయింట్స్ తీస్తుంది. సో తను ఎవరెవరిని నామినేట్ చేసిందో చూద్దాము. సో తన ఫస్ట్ నామినేషన్ వచ్చి
యష్మిని నామినేట్ చేస్తుంది. పాయింట్లు ఏంటి అంటే, నువ్వు ప్రేరణ అంత చక్కగా సంచాలకగా మంచి నిర్ణయం తీసుకుంది, నువ్వు ఎందుకు ఆమెని రాంగ్ రాంగ్ అని పొటరేట్ చేయాలని చూస్తున్నావు? ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు ఆ రోజు వెయిట్స్ చూసే దాంట్లో 250 గ్రామ్స్ ఉన్నప్పుడు నువ్వు నీకు అవసరం వస్తేనేమో సంచాలకగా పాయింట్లు ఇస్తానని ముందు చెప్పి తర్వాత పాయింట్లు ఇవ్వనని చెప్పేసి మాట మార్చేసావు కదా అని అంటే, దానికి యష్మి ఏమంటది, నేను మాట మార్చలేదు, నేను అసలు గుర్తే లేదు అని అన్నది. అంటే నువ్వు గుర్తులేదని ఈ రోజు చెప్తున్నావు, ఆ రోజు నాగార్జున సార్ ముందు ఏమన్నావు, ఫుడ్ వచ్చింది ఎక్కువ మంది వాళ్ళు ఆ బ్యాచ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఫుడ్ అవ్వడం కోసం నేను ఆ పాయింట్ అట్లా ఆలోచించానని ఆ రోజు మరి మాట మాట్లాడుతున్నావు. అంటే నువ్వు సంచాలకగా ఉన్నప్పుడు ఎటైనా నిర్ణయం తీసుకోవచ్చు. మరి ప్రేరణ ఇప్పుడు వచ్చి సంచాలకగా, ఇప్పుడు తన సంచాలకులో నబిల్ తన క్లాంట్ మెంబరు, ఓకే. ఇప్పుడు పృథ్వీ నీ క్లాంట్ మెంబరు, నీ క్లాంట్ మెంబర్ పృథ్వీ గెలవాలని నీకెంత ఉత్సాహంగా ఉందో మరి తన క్లాంట్ నుంచి వచ్చినప్పుడు నబీల్ గెలవాలని తనకి ఉంటుంది కదా, అది ఎందుకు నువ్వు అర్థం చేసుకోకుండా ప్రేరణని పద్దాక నువ్వు తప్పు చేసావు, I am the mega చీఫ్లో నువ్వు స్పేస్ గురించి ఎందుకు చెప్పలేదు, నువ్వు చెప్పాలి సంచాలకి అది అని చెప్పి ఎగబడతావు. అది తన నిర్ణయము, తనకి ఉంటుంది కదా తన క్లాంట్ మెంబరు చీఫ్ అవ్వాలని, నువ్వెందుకు దాన్ని తప్పు పడతావు అంటే, ఏ లేదు నేనేం తప్పు పెట్టలేదు, సంచాలకి నిర్ణయాన్ని మంచిదే అని చెప్పాను, నేనేం తప్పట్లేదు, తనకి ఎందుకు చెప్పానంటే తను నా ఫ్రెండ్ కాబట్టి నేను చెప్పాను అనేసి అంటదనమాట. దానికి Rohini అంటది, నువ్వు ఫ్రెండ్ అయితే చెప్పే విధానం అలా ఉండదు, అబ్బా నువ్వు చేసుంటే బాగుండేది, హెల్ప్ చేసుంటే బాగుంటుంది అని చెప్తే అట్లా ఉంటే బాగుండేది, నువ్వు అలా చెప్పలేదు. ఏం చెప్పావు తెలుసా, అదేంటి తను వాళ్ళ క్లయింట్ కదా, తన ముందే ఒకలా చెప్పావు, నువ్వు హెల్ప్ చేసుంటే బాగుండని చెప్పావు, తను వెళ్ళిపోయిన తర్వాత పృథ్వీకి ఏం చెప్తున్నావు, నువ్వు క్లయింట్కి చీఫ్ అవ్వడం తనకి ఇష్టం లేదేమో అందుకే తను అలా చెప్పింది అని చెప్పి చెప్తున్నావు, అదేం పద్ధతి చెప్పే విధానం అదేనా? ప్రేరణకి ఎందుకు ఇష్టం ఉండదు పృథ్వీ అవ్వటము, ప్రేరణ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు పృథ్వీకి ఇట్లా చెప్తావా, తనకి ఇష్టం లేదేమో అందుకే అట్లా చేసింది, అదే నా ఫ్రెండ్ అయిపోయింది కాబట్టి బతికిపోయింది, లేకపోతేనే తన సంగతి చెప్తాను, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. ఇంకొకటి అసలు అంత అయిపోయినా పృథ్వీయే ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు, నువ్వెందుకు ఆయన మీద నువ్వెందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నావు, నువ్వెందుకు అంత ఇది చేస్తున్నావు, అదే మాకు నచ్చలేదు అని చెప్తుంది. అంత ఓడిపోయి అంత ఆడి అంత గెలిచిన పృథ్వీయే ఓడిపోయిన పృథ్వీ ఏం మాట్లాడలేదు, నువ్వెందుకు అంత ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు, అదే మాకు ఇబ్బందిగా అనిపించింది అని అంటే తను అంటది, లేదు మేము ముందు రోజు పృథ్వీ అను నేను బాగా దీనికోసం గొడవ పెట్టుకున్నాము, చీఫ్ అవ్వడానికి మే ఇద్దరులో ఎవరి పేరు తీసుకున్న దానికి గొడవ పడ్డాము, మేము ఇంత కష్టపడి చేసిన దానికి అంత ఈజీగా అవుట్ అయిపోయినందుకు మాకు బాధేసింది, అదే అంత కష్టపడ్డాడు కదా, ఒక చిన్న మిస్టేక్ వల్ల పోయింది కదా, అది ఇంగ్లీష్ వల్ల పోయింది అది అని చెప్పేసి మాట్లాడుతుంటే Rohini అంటది, అమ్మ ఇంగ్లీష్ వల్ల పోలేదమ్మా, పద్దాక ఇంగ్లీష్ టాపిక్ తీసుకొస్తావేంటి, అది ఇంగ్లీష్ కాదు, అప్పటికి పృథ్వీ అడిగాడు ఆ స్పేస్ వస్తుందా అని అన్నప్పుడు నువ్వు చెప్పావు, నిఖిలు చెప్పారు, మీరు చెప్పడం వల్ల అసలు యాక్చువల్గా రాంగ్ అయింది, మీరు చెప్పుకోకుండా ఉంటే తనే ఆడేవాడు కదా, అయినా దాని మెయిన్ టాస్కే స్పెల్లింగ్ సంబంధించింది, నువ్వెట్లా దాన్ని రాంగ్ అని సజెస్ట్ చేస్తావు, సంచాలకగా ప్రేరణ చెప్పాలని చెప్తావు, టాస్క్ మెయిన్ థీమే స్పేస్ గురించి ఎవరి థింకింగ్ వాళ్ళు చెప్పాలి అది కదా, నువ్వెట్లా రాంగ్ అని చెప్తావు సంచాలకగా అని అంటే, అది లేదు ప్రీవియస్ టైంలో సంచాలకులు కొంతమంది హెల్ప్ చేశారు, అలాగే తను కూడా హెల్ప్ చేస్తాను ఎక్స్పెక్ట్ చేశాను అని చెప్పి యష్మి అంటది.
ఏ టాస్క్లో చెప్పినా సరే ఈ టాస్క్ అలాంటి సంబంధించిన టాస్క్ కాదు కదా, ఇది స్పేస్లకు సంబంధించింది, దీనికి సంబంధించింది. నువ్వు పద్దాక ఇంగ్లీష్ విషయం ఎందుకు తీసుకొస్తావు, అసలు ఇది ఇంగ్లీష్కి సంబంధించిన టాస్కే కాదు, నువ్వు కష్టం కష్టం అనే మాట కూడా మాట్లాడుతున్నావు. ఏ ఇప్పుడు నబీల్ కష్టపడలేదు, ఆయన ఏమైనా కూర్చున్నాడా ఏంటి, ఆయన కూడా కష్టపడే కదా ఆట ఆడింది, కొంచెం వెనకొచ్చాడేమో అంతేగాని ఆయన కష్టపడ్డాడు కదా, అసలు నువ్వు ఒక్కదాని మీద అందరూ కష్టపడ్డారు. కాకపోతే నీ రియాక్షన్స్ అనేవి ఎలా ఉంటున్నాయి అంటే ఓవర్గా ఉంటున్నాయి, అవతల వాళ్ళు తప్పు చేశారు సంచాలకులుగా అన్నట్టుగా ప్రేరేపిస్తున్నావు. మరి నువ్వు తప్పు చేసినప్పుడు మాత్రం పాయింట్లు కాదు, వేరే వాళ్ళు మాత్రం తప్పు చేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నావు. సంచాలకుగా ప్రేరణ కరెక్ట్గా చేసింది, అక్కడ చెప్పకూడదు, అది మెయిన్ టాస్క్ అదైనప్పుడు తను ఎట్లా రివీల్ చేస్తుంది, తను కరెక్ట్గానే ఉంది, నువ్వే ఏంటంటే తను తప్పు చేసింది అన్నట్టుగా పొట్రేట్ చేస్తున్నావు అని చెప్పి అంటే దానికి యష్మి లేదు, తను నా ఫ్రెండ్ కాబట్టి నేను చెప్పాలనుకున్నాను అని వాదిస్తుంది తప్పితే అర్థం చేసుకోదు. అప్పుడే క్లియర్గా అర్థమైంది యష్మికి అసలు ఏ పాయింట్లో అర్థం కావు, డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది కానీ అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు, దానివల్ల నేను ఎంత రాంగ్గా పోర్ట్రేట్ అయ్యా, నేను ఏది మార్చుకుంటే ఇంకా సెట్ అవుతుంది అనేది అస్సలు అర్థం కావట్లేదు. అంతా ఈ నామినేషన్స్ అయ్యా యష్మికి. ఇక సెకండ్ నామినేషన్ విష్ణుకి చేస్తుంది. తనకి ఏంటంటే రీజన్, నీ ఫస్ట్ టైంలో నేనే నీకు చాలా హెల్ప్ చేశాను. రోహిణి చెప్పేది ఏంటంటే నేను బయట ఉన్నప్పుడు నేనే నీకు చాలా సపోర్ట్ చేశాను, నా ఫ్రెండ్గా నీకు స్టోరీస్ పెట్టాను, ఓట్లు వేసాను, అన్నీ చేశాను. ఫస్ట్ 2 వీక్స్ బాగానే ఉన్నావు, అసలు థర్డ్ వీక్ నుంచి మొత్తం నీ గ్రాఫ్ పడిపోయింది, నేను చూసుకోమని నేను చెప్తున్నాను. బట్ నువ్వు ఇచ్చే ఆన్సర్ ఏంటంటే నాకు అర్థమైపోయింది, నేను ఇంతేరా, నేను ఇట్లానే ఉంటాను అని అంటున్నావు, నాకు అర్థమైంది. బట్ చెప్పాల్సిన బాధ్యత ఫ్రెండ్గా నాకు ఉంది. అందరూ నన్ను ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు చెప్పారు, అక్క విష్ణుకు చెప్పండి అక్క, తనకేం అర్థం కావట్లేదు, మొత్తం గేమ్ అంతా స్పాయిల్ చేసుకుంటుంది, వేరే వేరే రీజన్స్ పెట్టుకొని మైండ్లో గేమ్ మొత్తం పాడు చేసేసుకుంటుంది, కొంచెం చెప్పండి అక్క అని చెప్పారు. నా పాయింట్లో నేను చెప్పాను, బట్ నువ్వు నిన్ననే వద్దని డిఫెండ్ చేసావు, నేను ఇంతేరా అని చెప్పావు, నాకు అక్కడే అర్థమైంది, బట్ చెప్పాలి కాబట్టి నేను చెప్పాను, ఇది నీ పాయింట్స్, నువ్వు ఏమైనా డిఫెండ్ చేసుకుంటావా అని అడిగితే విష్ణుని ఏం చేసుకోనేనురా సరే నాకు అర్థమైంది ఓకే అనేసి సైలెంట్గా ఉంటుంది. తనకు అర్థమైంది, మరి మార్చుకుంటుందో లేదో తెలియదు. విష్ణు నేను ఇంతే నేను ఇంతే అని అంటుంది, ఉంచితే ఉంచుతారు ఆడియన్స్, లేకపోతే లేదు అంటుంది. అప్పటికి రోహిణి చెప్తుంది నిన్న అప్పటికి లేదు, నేను విష్ణు అంటుంది నేను అప్పటికి 2-3 టైమ్స్ నుంచి లాస్ట్లోనే ఉంటున్నా కదా నామినేషన్స్లో, అంటే ఎలిమినేషన్ పాయింట్లో లాస్ట్కే వస్తున్నాను కదా అంటది. అప్పుడు రోహిణి అంటది నువ్వేం లాస్ట్కి రావట్లేదమ్మా, నిన్న ఆడియన్స్ పైనే పెట్టారు, కాకపోతే ఇప్పుడు ఈ మధ్య నీ గ్రాఫ్ పడిపోయిన కాడి నుంచి కొంచెం నువ్వు కిందకు వస్తున్నావు, ముందులో అయితే నువ్వు టాప్లోనే ఉన్నావు అని డైరెక్ట్గా చెప్పేసింది అసలు మరి రోహిణి అయితే మరి. బట్ విష్ణు మరి దాన్ని ఎంతవరకు అర్థం చేసుకుంటుందో లేదు నేను ఇంతే అని వదిలేస్తుందో తనకే తెలియాలి. సో ఇప్పటి వరకు మళ్ళీ వీళ్ళ ముగ్గురు
నెక్స్ట్ Gangavva nominations చేస్తారన్నమాట. సో గంగవ్వ నామినేషన్లో ఫస్ట్ ఎవరంటే విష్ణుప్రియ. తనకు చెప్పే పాయింట్లు ఏంటి అంటే, నువ్వు వచ్చిన కాడి నుంచి అసలు గేమే చక్కగా ఆడట్లేదు, మొదట్లో బాగా ఆడావు కదా, ఇప్పుడు ఎందుకు అసలు ఆటే ఆడట్లేదు, నీ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, ఆడటానికి ఏమైంది అని మాట్లాడుతుంది. దానికి విష్ణు, నేను ఎక్కడైతే ఆడాలో అక్కడ ఆడుతూనే ఉన్నాను కదా అవ్వా, నా వరకు ఎంతైతే సాధ్యమవుతుందో అంతవరకే ఇస్తాను, ప్రతిదీ విన్ అవ్వాలంటే నా వల్ల కాదు, నా బెస్ట్ నేను ఇస్తాను, కానీ ఎక్కడి వరకు ఆడగలనో అంతకంటే మించి నేను ఆడలేను అని చెప్తుంది. కాకపోతే ఇక గంగవ్వ, దానికి గంగవ్వ అంటది, ఇది దేశ దేశాల్లో చూస్తారు కదా, మనకి ఎక్కువ పైసలు వచ్చేది అన్నీ కూడా బిగ్ బాస్ జనాలు ఎక్కువ చూస్తేనే కదా, మీ ఆట ఎవరిది బాగాలేదు, అసలు ఈ సీజన్ ఎవరు చూడట్లేదు, అందుకనే నేను చెప్తున్నాను, బిగ్ బాస్ బాగుంటేనే కదా మనం కూడా బాగుండేది, మీరెవరు అసలు చక్కగా ఆడట్లేదు, అది బిగ్ బాస్కి నచ్చట్లేదు అన్న పాయింట్లో Gangavva చెప్తుంది. ఏంటి అంటే తన ఉద్దేశం విన్నాక అర్థమైంది ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వీళ్ళున్న కంటెస్టెంట్స్ వరకు అసలు బిగ్ బాస్ని ఎవరు ఎక్కువగా చూడట్లేదు కాబట్టి వైల్డ్ కార్డ్స్లో చాలా డిఫరెంట్గా ఫన్ జనరేట్ చేసే వాళ్ళందరినీ కరెక్ట్గా తెచ్చారని Gangavva మాటల ద్వారా నాకు అర్థమైంది. సో తను అదే చెప్తుంది, దేశ దేశాల నుంచి చూస్తారు బిగ్ బాస్, మీరెవరు చక్కగా ఆడట్లేదు కాబట్టి రేటింగ్స్ పడిపోతుంది, అది బిగ్ బాస్కి నచ్చట్లేదు, నువ్వు కూడా మొదట్లో బాగా ఆడేదాను, ఇప్పుడు ఏమీ ఆడట్లేదు, నువ్వు ఆడాలి అనేసి చెప్తుంది విష్ణుప్రియకి. Gangavva చెప్పింది రెండు ముక్కలే అయినా కానీ చాలా బాగా చెప్పింది అనిపించింది. ఇంకా నెక్స్ట్ Gangavva సెకండ్ నామినేషన్ యష్మి మీద ఉంటుంది. సో తన పాయింట్ ఏంటంటే అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఆడదాం అనుకున్నాం కదా, మీరేమో చక్కగా మమ్మల్ని వెల్కమింగ్ చేయలేదు అన్న పాయింట్లో మాట్లాడుతుంది. వెల్కమింగ్ అంటే ఏంటి అంటే వీళ్ళకున్న రేషన్లో యాక్చువల్గా ఎంతైతే ఇవ్వగలిగారో అంత రేషన్ని వీళ్ళు మన కొత్తగా వచ్చిన రాయల్ క్లాన్స్కి ఇస్తారు. కాకపోతే అడిగినప్పుడు కొంత తగ్గింది, వీళ్ళకి సరిపోకపోవటం వల్ల వీళ్ళ పాయింట్లో ఏంటంటే రేషన్ సరిగ్గా ఇవ్వలేదు అనేది కొత్తగా వచ్చిన రాయల్ క్లాన్స్ అనుకుంటున్నారు. అదే పాయింట్ మీద యష్మిని నామినేట్ చేస్తారు. మేము పాలు అడిగితే మాకు పాలు గురించి లెక్కలు చెప్తున్నారు, పాలు కొంచెం తక్కువ అయ్యాయి, ఇప్పుడు మీరు రోజు ఉండి రోజు ఫుడ్ తినే మీ గురించి ఆలోచించుకున్నారు, ఒక్క పూటే కదా మేము అడిగింది, మా గురించి కూడా ఆలోచించుకుంటే బాగుండు అన్నట్టు పాయింట్లో మెహబూబు అండ్గాను Gangavva వీళ్ళిద్దరి పాయింట్ ఇదే అనమాట, ఫుడ్ గురించి వెల్కమింగ్గా లేరని. సో అయితే దానికి యష్మి చెప్పిన ఆన్సర్ ఏంటంటే, అమ్మ ఫుడ్ విషయంలో మాకు ఇక్కడ గొడవలు జరిగేది దేనికైనా ఫుడ్ గురించి అమ్మ, ఎందుకంటే ఇక్కడ ఈసారి మన బిగ్ బాస్ ఆటే ఫుడ్ గురించి కల లిమిటెడ్గా ఇస్తారు రేషన్, దాని గురించి అనమాట. మాకున్న దాంట్లో మేము ఎంత ఇవ్వగలో అంత ఇచ్చాము. ఇంకొకటి ఇందులో నా తప్పు లేదమ్మా, నేను ఏదంటే మా చీఫ్ మాట వినాలి, మా చీఫ్ లెక్క ప్రకారం ఆయన ఎన్ని ఇమ్మన్నారు అన్నే ఇవ్వాలి, ఇప్పుడు నేను దానికన్నా ఎక్కువ మీకు ఇచ్చినా ఏదన్నా నేను చేసినా సరే చీఫ్ కానీ మిగతా వాళ్ళు కానీ నన్ను తిడతారు, ఎందుకంటే ఇది లెక్క ప్రకారం ఉన్న ఫుడ్, మీకు ఇచ్చేస్తే నాకు తగ్గినా మా వాళ్ళకి తగ్గినా మళ్ళీ నాకు మాట వస్తాము, అప్పుడు వాళ్ళు నామినేషన్స్ తీస్తారు నాకు, నేనేం చేయలేనమ్మా, మా చీఫ్ ఏం చెప్పారు నేను అదే చేశాను, సారీ అమ్మ, నా దగ్గర రేషన్ ఉంటే నేను ఇచ్చేదాన్ని, ఎంతవరకు ఉందో అంతవరకే ఇచ్చానని యష్మి తనని సార్ట్అవుట్ చేస్తుంది. సో అక్కడితో Gangavva పాయింట్స్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ avinash వస్తాడు నామినేషన్స్కి. తన ఫస్ట్ నామినేషన్స్ ఏమో పృథ్వీ మీద ఉంటాయి. సో ఏంటి అంటే నువ్వు ఎక్కువలో ఆట నాకు ఎక్కడ కనిపించావు అంటే ఆ బాల్ పిన్ పెట్టి గుచ్చే ఆట ఒకటి, రెండోది ఎగ్స్ కలెక్ట్ చేసుకునే గేమ్ కదా, ఆ గేమ్లో నువ్వు ఎక్కువగా నాకు లేడీస్తోనే ఆడినట్టు అనిపించింది అని చెప్పేసి అంటాడు. ఆ మాట పృథ్వీకి నచ్చదు. లేడీస్తో ఆడటం ఏంటి, నేను అందరితో ఆడాను, లేడీస్ అని మాట్లాడావేంటి, లేడీస్తో ఆడావేంటి, నాకు అది నచ్చలేదు, కరెక్ట్ చేసుకున్నట్టుగా మాట్లాడితే అప్పుడు avinash ఒక్కసారి సరే ఈ విషయాన్ని సరిగ్గా చెప్పలేదులే అన్నట్టుగా సరే టాస్క్ సంగతి పక్కన పెడితే ఇక నువ్వేం ఆడావు చెప్పు అనేసి అంటాడు. అంటే నువ్వు టాస్క్లో ఏది కన్నా ఎక్కువగా వేరే విషయాల మీద ఫోకస్ ఎక్కువగా జరుగుతుంది, నువ్వు కాన్సన్ట్రేషన్ సరిగ్గా పెట్టట్లేదు అన్న పాయింట్ చెప్తాడనమాట. దానికి పృథ్వీ నువ్వు అసలు ఇంకెక్కడ చూసావని నన్ను ఆ మాట అంటున్నావు అని అంటే నాకు తెలీదు అని అంటాడు avinash. తెలీదా, మరి తెలియకుండా ఎందుకు నామినేషన్స్ చేయడానికి వచ్చావు, నీకు అసలు తెలియనప్పుడు నా మీద నామినేషన్స్ ఎట్లా వేస్తావు, నీ నామినేషన్ పాయింట్సే కరెక్ట్ కాదని పృథ్వీ పాయింట్స్ మాట్లాడతాడు. దానికి avinash అంటాడు, సరే టాస్క్ల విషయం పక్కన పెట్టు, టాస్క్లు కాకపోతే నువ్వు ఇంకెక్కడ ఆడావో నాకు చెప్పు అని అంటాడు.
దానికి పృథ్వీ నేను చెప్పడం ఏంటి, నువ్వు చెప్పు, ఎక్కడ ఆడానో నేను చెప్పు, ఎక్కడ ఆడాలి ఎలా ఆడాలో నువ్వు చెప్పు అని అడిగితే దానికి avinash నేను చెప్పడం ఏంటి, నువ్వు చెప్పు, నువ్వెక్కడ ఆడావు, అసలు ఏం ఆడావు నువ్వు నాకు చెప్పు అనేసి వీళ్ళిద్దరూ చెప్పు చెప్పు ఈ మాటల దగ్గర సగం టైం అంతా ఇదవుతుంది. అప్పుడే avinash అంటాడనమాట, అసలు నువ్వు ఎందుకు వచ్చావు బిగ్ బాస్కి చెప్పు, ఇదన్నా చెప్పు అనేసి అడిగితే అప్పుడు అంటాడు పృథ్వీ నేను విన్ అవ్వడానికి వచ్చాను అని అంటే మరి విన్ అవ్వు నాకేంటి అన్నట్టుగా మాట్లాడతాడు. ఓవరాల్గా avinash పాయింట్స్ ఏంటి అంటే నువ్వు గేమ్స్లో అసలు ఎక్కువగా కనిపించట్లేదు, వేరే అదర్ ఇష్యూస్ మీద నీకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది, నువ్వు ఆడితే మంచిగానే ఆడతావు కానీ చాలా తక్కువ టాస్క్లు ఆడుతున్నావు, తక్కువగా కనిపిస్తున్నావు అనేది avinash పాయింట్. దానికి పృథ్వీ యాక్సెప్ట్ చేయడు. నా స్కోప్ ఉన్న ప్రతి చోట నేను ఆడుతున్నాను అనేది పృథ్వీ సమాధానం. అండ్ నెక్స్ట్ avinash వచ్చే సెకండ్ నామినేషన్ యష్మి మీద. ఈ పాయింట్స్ బాగుంటాయి. ఏంటి అంటే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా నేను, గౌతమ్ ఒక మాట అంటాడు యష్మిని అని. అది ఎందుకంటాడంటే టేస్టీ తేజ మణికంఠ మీద కొన్ని పాయింట్లు గట్టిగా తీసి ఆ పాయింట్లు బాగుండేపటికి యష్మి గురించి కూడా తీస్తాడు. ఆ పాయింట్లు కరెక్ట్గా యష్మి అడగాల్సిన పాయింట్లు టేస్టీ తేజ కరెక్ట్గా అడిగేపటికి యష్మి ఏం చేస్తుంది, టేస్టీ తేజ వెళ్ళిపోయే టైంకి చప్పట్లు కొట్టి సూపర్గా చెప్పావు అన్నట్టుగా చేస్తుంది అనమాట. దానికి గౌతమ్ ఏమంటాడు, ఇవే తగ్గించుకుంటే మంచిది అనేసి అంటాడు. సో అట్లాంటి వ్యవహారాలు చేస్తుంది కాబట్టి ఈ మాటల విషయంలో పట్టుకొని avinash అంటాడు, ఇందాక నువ్వు టేస్టీ తేజ వెళ్ళినప్పుడు చప్పట్లు కొట్టి చేస్తావు కదా మణికంఠ నామినేషన్ చేసినప్పుడు, నాకు అది నచ్చలేదు, నువ్వు గజ్జు పెట్టుకొని మణికంఠ చేసినట్టు అనిపించింది అని చెప్పి అడిగితే దానికి యష్మి అంటది, లేదు లేదు ఇప్పుడు నాకు ఇప్పుడు టేస్టీ తేజ అడిగారు కదా అవే నా మనసులో ఉన్నాయి మణికంఠ విషయంలో, నేను చెప్పాలి నేను అనుకున్నాను అన్న విషయాన్ని టేస్టీ తేజ అడిగేపటికి నాకు సంతోషం అనిపించింది, కరెక్ట్ పాయింట్ పెట్టారు కదా అని సంతోషం నేను అలా చేశాను, సరే తప్పు సారీ నేను తప్పు చేశాను ఒప్పుకుంటాను అని చెప్పి యష్మి అంటది. కాకపోతే avinash అంటాడు, మరి ఇదే అనిపిస్తుంది నాకు ఇట్లాంటి పనులు చేస్తున్నప్పుడు నువ్వు ఇప్పుడు నామినేషన్స్లో కూడా మణికంఠ పాయింట్లు ఎవరెత్తుతారు అని చెప్పేసి నువ్వు పర్టికులర్గా మణికంఠని టార్గెట్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది, అంటే నువ్వు మణికంఠ మీద గజ్జి పెట్టుకున్నావు కదా ఇదే కనిపిస్తుంది మాకు అని చెప్పేసి avinash అంటాడు. సో దానికి యష్మి లేదు లేదు నేను తన మీద కొంచెం కూడా గజ్జి పెట్టుకోలేదు, సరే జనాలకు అట్లా పొట్రవుతుందని మీరు అందరూ చెప్తున్నారు కాబట్టి నాకు అర్థమైంది, ఇక నుంచి నేను మ్యాక్సిమం మణికంఠ విషయంలో ఏది ఎక్కువగా మాట్లాడను, తను అసలు పాయింట్లే నామినేషన్లో తీసుకురాను, మీరందరూ పాయింట్స్ ఏంటంటే ఎక్కువగా నేను మణికంఠ నామినేషన్స్లో తీసుకురావటం కానీ అండ్ వేరే చోట్ల కూడా మాట్లాడటం వల్ల జనాలందరికీ నేను అతన్ని టార్గెట్ చేసినట్టు కార్నర్ చేసినట్టు కనిపిస్తుందని నాకు అర్థమైంది, నేను సర్చ్ చేసుకుంటాను, ఎక్కువలో ఈసారి నామినేషన్స్ కానీ మణికంఠని కానీ టార్గెట్ చేయను అని యష్మి క్లియర్గా చెప్తుంది అనమాట. సో అట్లా Avinash and Gangavva and Rohini points నామినేషన్స్లో ఇవి హైలైట్స్ అనమాట. సో గాయస్ మీకు ఎవరి నామినేషన్స్ బాగా నచ్చాయో కామెంట్ చేయండి. అండ్ గాయస్ మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Next live updates and nominations, live updates and voting రిజల్ట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.